రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న కుట్రలు అరాచకాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయని విశాఖ జిల్లా వైసీపీ అధ్యక్షుడు కేకే రాజు అన్నారు విశాఖలో ఆయన ఆదివారం మాట్లాడుతూ లేని లిక్కర్ స్కామ్ ను తీసుకువచ్చి ఎంపీ మిథున్ రెడ్డిని అక్రమంగా అరెస్టు చేశారని అన్నారు గడిచిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన పదమూడు నెలల కాలంగా ఎన్నికలకు మించిన హామీలను అమలు చేయలేక సంపద సృష్టిస్తా ఉన్న సంపదను సృష్టించలేక సంక్షేమ పథకాల అమలు విషయంలో ప్రజల దగ్గర నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత ఎదుర్కొంటున్న ధరుణంలో ప్రజాక్షేత్రంలో తెలుగుదేశం నాయకులు పర్యటించే పరిస్థితులు కానీ తిరిగే పరిస్థితులు కానీ లేక కేవలం రాజకీయాల్ని పక్కలో పట్టించాలని ఉద్దేశంతో అధికారం చేపట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి నెపాధి ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారు నాకేం అర్థం కావట్లేదు ఈ రాష్ట్రంలో నేను మీకు ఏదైనా చేయాలి నాకెవరో కూడా అప్పులు ఇచ్చే పరిస్థితులు లేవు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉందని చెప్పుకునే వ్యక్తి ఈ రాష్ట్రంలో పెట్టు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటే ఇచ్చే పరిస్థితుల్లో మమ్మల్ని ఎవరూ నమ్మట్లేదని చెప్తే వీరే అభద్రతా భావంలో ఉంటే రేపొద్దిగా ప్రజలు ఏమవుతుంది వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని వీరు చేస్తున్న కార్యక్రమాలు ఎప్పటికప్పుడు ఎండగడుతూ వీరు ప్రజలు కూటమి వీరిని ప్రజాక్షేత్రంలో ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ ప్రజల పక్షాన నిలబడి ప్రజాస్వామ్యంగా ప్రజలకి ప్రజలకు కావాల్సిన సంక్షేమ పథకాలు అమల విషయంలో కానీ అప్పుల విషయంలో కానీ నిధుల విషయంలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పోరాటాన్ని చూసి ఓర్వ లేక ఈరోజు రకరకాల స్కామ్ తీసుకొచ్చి ఆ స్కామ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన ముఖ్యంగా లేని లెక్కర్ స్క్యాప్ సృష్టించి లేని లెక్కర్ స్కాప్ సృష్టించి మొదట్లో ఎవరో లెక్కర్ స్కామ్లో కొంతమందిని అరెస్ట్ చేసిన తర్వాత ఎల్లో మీడియాకి సంబంధించిన కొన్ని పత్రికల్లో ఏదో ఎవరైతే సిక్ట్ అధికారులు ఉన్నారో సిక్ట్ అధికారులే మాట్లాడినట్లు జనరల్గా ఎక్కడైనా ఏదైనా ఎంక్వైరీ జరిగితే కోర్టు ఏ ప్రబంధనలు ఉంటాయి ఒక కేసుకి సంబంధించి ఒక కేసు ట్రయల్ ఉన్నట్టు విచారణ ఉన్నప్పుడు దాన్ని కోర్టు ఎంపికంతోనే ఆ సమాచారాన్ని మనం బయట ప్రస్తావించాల్సి ఉంది కానీ ఎల్లో మీడియాలో ముఖాలు ముఖాలుగా కథనాలు రాసి యాభై వేల కోట్లని ఎనభై వేల కోట్లని ముప్పై వేల కోట్లని ఇరవై వేల కోట్లని తర్వాత పదివేల కోట్లని ఈరోజు మూడు వేల కోట్లు వచ్చారు ఎనభై వేల కోట్లు ఎక్కడ మూడు వేల కోట్లు దీని ఎవరైనా ఇప్పటివరకు కూడా ఎవరైతే లిక్కర్ స్కామ్ కి సంబంధించి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఏదైతే ఉందో ఆ టీమ్ లో సభ్యులు ఎవరైనా ఎక్కడైనా పత్రికాత్మకంగా కానీ ఎక్కడైనా జన్మించి ఎక్కడైనా ప్రస్తావించారా దీనికి ఇప్పటి వరకు ఎక్కడైనా అరెస్ట్ చేసిన వ్యక్తుల దగ్గర కానీ లేకపోతే వారి వెళ్ళిపోయిన వ్యక్తుల దగ్గర కానీ మీరు ఎవరైతే కొంతమంది అధికారులు పట్టుకుని అధికారులు బెదిరించి నయ్యానో భయానో అధికారుల చే తప్పు స్టేట్మెంట్ ఇప్పించారని ఏ విధంగా అయితే మీరు మీ పత్రికల్లో రాస్తున్నారో పోనీ అధికారుల దగ్గర కానీ మీరు ఎవరి దగ్గరైనా ఇప్పటివరకు ఎలాంటి సాక్ష్యాలైనా మీకు పోయి పోనీ ఎక్కడైనా నగదు రూపంలో కానీ ఏదైతే మీకు కట్టలు పట్ట కట్టలుగా పుట్టలుగా నగదు చూసుకున్నారని చెప్తున్న నగదు ఇప్పటివరకు ఎక్కడైనా సరే సంక్షేమ వర్గాల సూపర్ సి హామీలన్నీ ఇచ్చినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రాష్ట్ర పరిస్థితుల మీద పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని దుష్ప్రచారం చేసినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం ఎన్నికలు జరిగి నూట అరవై నాలుగు స్థానాలు మేము ప్రవేశం చేసుకున్నా సరే మూడు నెలలు తిరగకుండానే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి వెంట ప్రజలు నడుస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ప్రదాక్షణ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయాలి అని ఉద్దేశంతో ఈ రోజు ఇప్పటివరకు ఎలాంటి ఆందోళన లేకపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇది ఖచ్చితంగా ఏదైతే సమాచారం బయటకు వస్తున్నాయో సోషల్ మీడియాలో కావచ్చు ఎల్లో మీడియాలో కావచ్చు ఈరోజు ఏదైతే కథనాలు వస్తున్నాయో ఇవన్నీ కూడా ఇవన్నీ జరుగుతున్న ట్రైల్స్ కాదు కేవలం ఇవన్నీ కూడా ఎల్లో మీడియా ట్రైల్స్ దాన్ని నిజం చేసే ప్రయత్నం చేయటం పుత్రాలుతంత్రాలతో ఈరోజు పక్షపూర్త రాజకీయాలు చేయటం ఈ కూటమి ప్రభుత్వాలకు అలవాటైంది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎన్టీ రామారావు గారిని ఎన్ని పోటీ కూడిచి తెలుగుదేశం పార్టీని కవేశం చేసుకునే దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఈ రాష్ట్ర ప్రజలకి ఇచ్చిన హామీల విషయంలో వాగ్దానాల విషయంలో ఇచ్చిన మాట విషయంలో ఈ రాష్ట్ర ప్రజల మీద ఈ పొడిచారు ఈరోజు మొన్న మేము తల్లిక వందనానికి సంబంధించి వెన్నుపోటు తెలుగు పేరుతో మీరు చేసిన చర్యలు గుర్తు చేస్తూ ప్రజాక్షేత్రంలో మేము పోరాటం చేశాం కాబట్టి ఈరోజు ఆ రోజుగా తల్లి కోటం పథదానైనా సరే ఈ రోజు ప్రజలకు ఇచ్చే ప్రయత్నం ఆ తల్లులకి లేకపోతే విద్యార్థులకి మొత్తం న్యాయం జరిగే ప్రయత్నం చేసి మేము ప్రతిపక్షం అంటేనే ప్రజాపక్షం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అప్పుడు ఈ కూట ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు కూడా మీరు ఇదే విధంగా ప్రత్యేక హోదా తీసుకొస్తామని స్పెషల్ ప్యాకేజ్ అయితే ప్రత్యేక రైల్వే తీసుకొస్తామని ఉమ్మడి సర్కార్ వస్తే ఇదే విధంగా ప్రజల్ని మబ్బి పెట్టి ఎన్నికల్లో గెలిచిన తర్వాత